Welcome to D Y News.
పద్నాలుగవ జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా ఎన్సీసీ విద్యార్థులచే సదస్సు ర్యాలీ. annamayya జిల్లా చిట్వేల్ మండలం స్థానిక మండల కేంద్ర కార్యాలయం నందు వ్యవస్థను మార్చాలని, సమర్థవంతమైన పాలనను ఎన్నుకోవాలని ఈ ప్రజాస్వామ్యంలో ఏకైక సాధనం ఓటు అని చిట్వేల్ మండల తహసీల్దార్ శిరీష గారు తెలియజేశారు. పద్నాలుగో జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా చిట్వేల్ ఉన్నత పాఠశాల నుంచి ప్రధాన రహదారులు విద్యార్థులచే ఓటరు అవగాహన సదస్సు ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ప్రజాస్వామ్యంలో ఉన్న పరిపుష్టం చేసే దిశగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ఓటు హక్కు కల్పించిందన్నారు. మీ అమూల్యమైన ఓటును వినియోగించుకోకుండా అభివృద్ధిని ఆకాంక్షించడం ఎప్పటికీ నెరవేరని కల అని, ఓటును వినియోగించుకోవటం మన అందరి బాధ్యత అని తెలిపారు. ప్రాథమిక హక్కు అయిన ఓటును వినియోగించుకోకుండా అభివృద్ధిని ఆకాంక్షించడం ఎప్పటికీ నెరవేరని కల అని, ఓటు వినియోగంతో ప్రతి పౌరుడు ముందుండాలని పిలుపునిచ్చారు. అలాగే మండల కార్యాలయంలో సీనియర్ సిటిజన్ ఎనభై సంవత్సరాలు పైబడిన వారిని ఐదు మందికి సన్మానం చేయటమైంది. మండల మెజిస్ట్రేషన్ వారు పద్దెనిమిది సంవత్సరాల నిన్న వారికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి కార్డులను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్ఐ శేషంరాజు, ఎంఈఓలు ఈశ్వరయ్య, కోదండరాయ్ నాయుడు, హెచ్ఎం పురుషోత్తం రెడ్డి, ఎన్సీసీ అధికారి రాజశేఖర్, విద్యార్థులు, విద్యార్థినులు, వీఆర్ఓలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓటు చేస్తానని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ఓటర్లకి, విలేకరులకి అందరికీ కూడా స్వాగతం. ఈరోజు మనందరికీ తెలుసు, జనవరి ఇరవై ఐదు జాతీయ ఓటర్ల దినోత్సవం. ఈరోజు మనము పద్నాలుగో జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మామూలుగా ప్రతిదానికి ఇప్పుడు జనరేషన్, న్యూ జనరేషన్లో ప్రతిరోజు ఫాదర్స్ డే అని, మదర్స్ డే అని, ఫ్రెండ్షిప్ డే అని, ఇట్లా ప్రతి అకేషన్కి ఒక డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం దేశమైనటువంటి మన దేశంలో ఓటర్లను చైతన్యం చేయడానికి, ఓటర్ అవేర్నెస్ కోసం కూడా ఒక స్పెషల్గా ఒక రోజు జరుపుకుంటే బాగుంటుంది అనేటటువంటి ఉద్దేశంతో మన భారత ఎన్నికల కమిషన్ రెండు వేల తొమ్మిదిలో మొట్టమొదటిసారి.
జనవరి ఇరవై ఐదున జాతీయ ఓటర్ల దినోత్సవంగా జరుపుకోవాలి అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరము జనవరి ఇరవై ఐదవ తేదీన మనం జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. మనందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం కూడా ప్రతి రెండు అంటే ఆరు నెలలకు ఒకసారి, అంటే రెండు విడతలుగా మనకి ఓటర్ నమోదు కార్యక్రమం జరుగుతుంది. జూలై నుంచి సెప్టెంబర్ వరకు ఒకసారి, అదేవిధంగా మళ్ళీ నవంబర్ నుంచి జనవరి ఫస్ట్ వరకు, అంటే ఆ జనవరి ఫస్ట్కి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో, పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉంటాయో అంతవరకు ఉన్న వాళ్ళందరినీ కూడా కొత్తగా ఓటర్లుగా నమోదు చేసుకునే అవకాశం కల్పించాలి. కాబట్టి జనవరి ఫస్ట్ వరకు ఈ సమరీ రివిజన్ జరుగుతుంది. ఆ తర్వాత జనవరి ఫిఫ్త్న మనకి కొత్త ఓటర్ల లిస్టు వస్తుంది. ప్రతి సంవత్సరము జూలైలో ఒకసారి ఓటర్ లిస్ట్ వస్తుంది. ఆ తర్వాత జనవరిలో ఫెస్టివల్కి ముందర ఒక ఓటర్ లిస్ట్ వస్తుంది. సంవత్సరానికి రెండు సార్లు అప్డేట్ అయ్యి వస్తాయి మన ఓటర్ లిస్టు. కానీ ఈసారి మన దేశమంతా కూడా ఎలక్షన్స్ జరుగుతున్నాయి. దాదాపు తొమ్మిది రా దాదాపు ఐదు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మన పార్లమెంట్ కూడా ఎలక్షన్స్ జరుగుతూ ఉంది కాబట్టి లోక్సభకి. కాబట్టి ఈ జనవరి ఐదుని ఇంకొక ఇరవై రోజులు పొడిగించి జనవరి ఇరవై రెండవ తేదీ వరకు ఓటర్ నమోదు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏమంటే అర్హులైన ప్రతి ఒక్కరూ, అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటర్గా నమోదు చేసుకోవాలి. ఎటువంటి ప్రలోభాలకి లోను కాకుండా వాళ్ళు నిర్భయంగా ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా ఓటు వేసుకోవాలి. ఆ ఓటు యొక్క ప్రాధాన్యత తెలియచేయాలనేటటువంటి ఉద్దేశంతోనే ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. దీని ప్రధాన ఉద్దేశం ఏమంటే ఈ జనవరి ట్వంటీ ఫిఫ్త్ ఓటర్ దినోత్సవం నాడు సీనియర్ ఓటర్స్ని మనము సన్మానిస్తాం. అంటే దాదాపు అరవై డెబ్బై సంవత్సరాలు ఉన్న వాళ్ళని, అంటే ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్లో కానీ లోక్సభ ఎలక్షన్స్లో కానివ్వండి, అదేవిధంగా పంచాయతీ ఎలక్షన్స్, ఈ విధంగా ప్రతిసారి వాళ్ళు ఓటు వేసి ప్రజాస్వామ్యంలో మాకు కూడా ఆదర్శప్రాయంగా నిలుస్తారు. కాబట్టి వాళ్ళని సన్మానించుకోవడం మనం గురుతర బాధ్యత. అందులో భాగంగానే ఈరోజు చిట్వేలు గ్రామానికి సంబంధించినటువంటి సీనియర్ ఓటర్స్ కూడా ఇక్కడ పిలిపించడం జరిగింది. అదేవిధంగా యూత్ ఓటర్స్, మనకి దాదాపులో యూత్ ఓటర్స్ అంటే యువ జనాభానే దాదాపు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంది. కాబట్టి ఈ యువత వాళ్ళ ఓటు హక్కును సక్రమంగా వినియోగిస్తే, వాళ్ళందరూ కూడా ఓటింగ్లో పాల్గొని ఆలోచనతో విజ్ఞతతో వాళ్ళు ఓటు వేస్తే మన దేశ భవిష్యత్తును కూడా మార్చే అధికారం యువత చేతుల్లోనే ఉంటుంది అనేటటువంటి దానికి నిదర్శనంగా ఈరోజు ఎవరైతే కొత్తగా ఎన్రోల్ అయినారో ఓటర్గా, వాళ్ళకి కూడా ఓటర్ కార్డుని అందజేసి వాళ్ళకి స్ఫూర్తి గ్రహించే విధంగా సీనియర్ ఓటర్స్ కూడా సన్మానించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఆ తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయాల్సిందిగా, అంటే వాళ్ళకి ఫెసిలిటేషన్ ప్రోగ్రామ్ అవన్నీ కూడా కల్పించి వాళ్ళ అనుభవాలు ఏదైనా ఉంటే వాళ్ళు పంచుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాము. కాబట్టి డెబ్బై రెండు సంవత్సరాలు ఈ పెద్ద ఆయనకి, నాకు తెలిసి ఇరవై ఒక్క సంవత్సరాలకు అప్పుడు ఓటు హక్కు ఉంది. ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ఇప్పుడు డెబ్బై రెండు సంవత్సరాలు అంటే దాదాపు యాభై సంవత్సరాల నుంచి ఆయన ఓటు వేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ ఇట్లాంటి వాళ్ళని మనం స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో కూడా మంచిగా ఆలోచించి ఓటు వేయాలి. మీరు చెప్పండి.
నేను ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం
ఎక్కడ ఓటు వేస్తున్నావు పెద్ద ఆయన? ప్రతి ఎలక్షన్స్
ఆయనకి నువ్వు నువ్వెంత వయసా? వయసు ఎంత?
వయసు వయసు
ఆ?
నలభై ఐదు.
ఎనభై ఐదా?
డెబ్బై పైనే ఉంటాయి పెద్ద ఆయనకి. ఓటు వేస్తున్నావు కదా పోయి ఎలక్షన్స్ లో
దాంట్లో చెప్పు, మైక్లో చెప్పు, ఓటు వేస్తున్నానని చెప్పు.
బిఎల్ఓలు వచ్చి ఒక్కొక్కరికి వేయండి అమ్మా. రామ్మా,
ఏ మళ్ళీ మాకు ఫోటో.
ఒకేసారి వేసి అందరికి నెంబర్. రెడ్డి సుబ్రహ్మణ్యం యువత ఆలోచించుకో. రండి. ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలముగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.